ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొట్టుకున్న BRS కాంగ్రెస్ సిట్టింగ్ అగ్రనేతలు తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు అనేది ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నారని లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. సమాచారం మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అనగా కౌన్సిల్ సమావేశాలు రసాభాసగా మారింది. ఇటీవల కాంగ్రెస్ చేరిన మేయర్ గద్వాల విజయలక్ష్మి రాజీనామా చేయాలంటూ BRS కార్పొరేటర్లు నినాదాలు చేశారు. ప్లకార్డులు పట్టుకుని మేయర్ పోడియం వద్దకైతే చేరుకొని ఆందోళనకు దిగారు. ఈ నేపథ్యంలో సమావేశంలో గందరగోళం పరిస్థితి నెలకొంది. BRS కార్పొరేటర్లు మేయర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించింది BRS పార్టీని అని మేయర్ మండిపడ్డారు. ఈ అంశంపై నిరసన తెలిపేందుకు BRS కు సిగ్గుండాలని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఆందోళన ఆపకపోతే సమావేశాన్ని నిరవధికంగా వాయిదా వేస్తానని హెచ్చరించారు. అయినప్పటికీ పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో సమావేశాన్ని ఆమె పదిహేను నిమిషాల పాటు వాయిదా వేశారు. మరోవైపు విజయలక్ష్మితో పాటు డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత కూడా BRS తరపునే గెలుపొందారు. ఇటీవల వారు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో వీరిపై అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు BRS సిద్ధమైంది. ఈ క్రమంలోనే వీరి రాజీనామాకు BRS కార్పొరేటర్లు పట్టుబడుతున్నారు. ఈరోజు ఉదయం పది గంటల నుంచి బల్దియా కౌన్సిల్ సమావేశం ప్రారంభమై జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం ప్రారంభమైన కొద్ది నిమిషాలకే గందరగోళ పరిస్థితి నెలకొందనమాట. ఇక మేయర్ రాజీనామా చేయాలని BRS కార్పొరేటర్ డిమాండ్ చేస్తున్నారు. జిహెచ్ఎంసీ కార్యాలయం ఎదుట బీజేపీ కార్పొరేటర్లు ఆందోళనకు దిగారు. హైదరాబాద్ డ్రైనేజీ సిటీ అంటూ కార్పొరేటర్లు నిరసనకైతే దిగారు. కాల్వాలను అనుసంధానం చేసి ఇంకుడు గుంతలను ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ అయితే చేశారనమాట. ఒకరిపై ఒకరు దాడి చేసేంత తీవ్ర ప్రమాదం పొంచింది. మొత్తానికి ఒకసారిగా సభ వాయిదా వేయడం, అయినప్పటికీ తీవ్ర.